ఏది గెలిచినా కానీ వేస్ట్ మాకైతే.
బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పట్టం కడతారు, జనాలే కడతారు పట్టం.
ప్రచారం అయితే బీఆర్ఎస్ ఎక్కువ ఉంది. ప్రతి ఎక్కడ వెళ్ళి చూసినా, మరి అహ్మద్ చూసినా, బోరపాడు చూసినా, ఎక్కడ చూసినా ప్రతి ఒక్కటి బీఆర్ఎస్ అంటున్నాడు.
ఇదే రెండే పార్టీలు బాగా జరగ ఎక్కువ న్యూస్ కనబడట్లేదు వాళ్ళకి.
ఎందుకు బీజేపీ జరగట్లేదా?
టీఆర్ఎస్ కాంగ్రెస్ ఎక్కువ పబ్లిక్ కనబడుతుంది.
కారు గుర్తు పార్టీని మన గోపన్నని గెలిపిస్తాము. ఇంతకుముందు గత 3 సార్లు కూడా తనే గెలిచాడు.
2500 ఇస్తారని మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆడబిడ్డలకి, విద్యార్థులకు స్కూటీ ఇస్తా అని మోసం చేసినది కాంగ్రెస్ ప్రభుత్వం. 4 లక్షల పెళ్ళిళ్ళు అయినాయి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో. తులం బంగారం అన్నారు, తుప్పు కూడా ఇస్తలేడు.
ఇక్కడ ఎట్లున్నాయి ప్రచారాలు, ఎలా ఉన్నాయి?
ఏది గెలిచి ఏం లాభం లేదమ్మా, మాకైతే ఏమీ లాభం లేదు. ఏది గెలిచినా కానీ వేస్ట్ మాకైతే. 30-40 సంవత్సరాల సంది ఇదే పని చేసిన ఒక షాప్ లేదు మాకు, ఏం లేదు. ఇక్కడ చేస్తున్నాము. ఏది గెలిచి ఏం లాభం చెప్పు.
ఇప్పుడు కాంగ్రెస్ 6 గ్యారెంటీ ఇచ్చింది, ఏ గ్యారెంటీ మీరు తీసుకోలేదు?
ఏ ఆ కరెంట్ ఒకటి ఉచితంగా ఇస్తుండ అంతే, ఇంకేం లేదు.
ఇప్పుడు ఇంతకుముందుకు మాజీ ఎమ్మెల్యే గోపీనాథ్ సార్ ఉన్నారు, వచ్చి వాళ్ళు ఆయన పని అప్పుడు ఎలా ఉండేది?
ఆయన కూడా ఏం చేసిండు, ఇక్కడిక్కడ ఇచ్చిన వాళ్ళకే ఇచ్చిండు, ఏం మా సొంటోళ్ళకి ఏం చేయలేడు. ఆయన కూడా ఏం చేసిండు, ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు అన్నీ పథకాలు అన్నీ, లేని వాళ్ళకి ఏం లేదు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు అనేసి పెట్టుకున్నారు, అది మీరు పెట్టుకోలేదా?
పెట్టుకున్నాం, ఏది ఇంకా రానే లేదు. ఇంతవరకు ఇందిరమ్మ ఇల్లు లేవు, ఏం లేవు.
బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పట్టం కడతారు, జనాలే కడతారు పట్టం. ఎందుకు కడతారు అంటే 3 టైమ్స్ ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు 3 టైమ్స్గా ఎమ్మెల్యే ఉన్నారు. అక్కడ ఏం జరిగింది అభివృద్ధి అందరికీ తెలుసు, జూబ్లీ ప్రజలకు తెలుసు. ఇప్పుడు ఏం తెలియని ఇక్కడ కాంగ్రెస్ నాయకుడిని నుంచోబెట్టి డెవలప్మెంట్ తెలవాలంటే చాలా గ్యాప్ వస్తుంది.
అయితే మాగంటి సునీత మేడంకి సింపతి ఓట్లు పడే అవకాశమే ఎక్కువ ఉంది అనేసి అని అంటున్నారు.
అమ్మ, కొంతమంది కుక్కలు చాలా మొరుగుతాయి, సింపతి ఓట్లు కాదు. 10 ఏళ్ళ కేసీఆర్ పాలన ఎలా ఉందో, 22 రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉందో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. 2500 ఇస్తారని మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆడబిడ్డలకి, విద్యార్థులకు స్కూటీ ఇస్తా అని మోసం చేసినది కాంగ్రెస్ ప్రభుత్వం. 4 లక్షల పెళ్ళిళ్ళు అయినాయి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో. తులం బంగారం అన్నారు, తుప్పు కూడా ఇస్తలేడు. తులం బంగారం లేదు, తుప్పు కూడా లేదు. ఫ్రీ బస్ పెట్టడం, మొగుడు పిల్లల గొడవలు పెట్టడం. ఫ్రీ బస్ అని ఆడవాళ్ళకి ఫ్రీ పెట్టి భర్తల దగ్గర డబల్ ఛార్జీలు తీసుకోవడం ఇబ్బంది కాదా?
నమ్మకాలు ఏమో లేవండి, ఏ పార్టీకి వెళ్తుందో నమ్మకం గ్యారంటీ అది లేదు. లాస్ట్కి వచ్చి లాస్ట్కి వచ్చేసరికి ఇంకో పార్టీకి వచ్చిపోద్ది, 2 ఓట్లు మెజార్టీ తోటి.
ఇక్కడ ప్రచారణ ఏ పార్టీ దగ్గర ఎలా ఉంది సార్?
ప్రచారం అయితే బీఆర్ఎస్ ఎక్కువ ఉంది.
ప్రతి ఎక్కడ వెళ్ళి చూసినా, మరి అహ్మద్ను చూసినా, బోరపాటు చూసినా, ఎక్కడ చూసినా ప్రతి ఒక్కటి బీఆర్ఎస్ అంటున్నాడు. మరి ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి కొంచెం గొడవలు వస్తున్నాయి కదా.
అంటే మాగంటి సునీత గెలుస్తుందని మీరు అనుకుంటున్నారా?
గెలుస్తా అనుకుంటారంటే అందరూ అదే ఆవిడ చెప్తున్నారు.
అంటే సింపతి ఓట్లతో ఆమె గెలిచే అవకాశం ఉందని అంటున్నారు కదా.
అలా కాదమ్మా, ఇప్పుడు సింపతి ఓట్లు కరెక్టే, ఆయన మా పోవడం వల్ల సింపతి ఓట్లు వస్తాయంటున్నారు. కానీ కొంతమంది ఏమో ఇల్లీగల్గా మాట్లాడుతున్నారు. మనం ఏం గ్యాన్ చెప్పలేం కదా. లాస్ట్కి కూడా అలాగే అయింది. బీఆర్ఎస్ పార్టీ లాస్ట్ మన వచ్చిన ఎలక్షన్ కూడా లాస్ట్కి వచ్చి లాస్ట్ కన్ఫామ్ అవ్వలేదు, ఆఖరి కన్ఫామ్ అయింది. ఏం చెప్తాం మనం?
ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు?
మేము కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటున్నాం.
ఎందుకు కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటున్నారు సార్?
కాంగ్రెస్ ఇప్పుడు ప్రభుత్వంలో కాబట్టి మన నవీన్ అన్న అందరితో మంచిగా ఉంటాడు, అందరితో ఫ్రెండ్షిప్గా ఉంటాడు, మంచిగా పనిచేస్తాడని మాకు తెలుసు.
అంటే మీకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చి ఏమైనా మాట్లాడడం అదే ఏమైనా చేశారా వాళ్ళు?
ఎప్పుడైనా కానీ హెల్ప్ అయితే ఆయన చేస్తాడు. మాకు ఏమైనా కావాలంటే ఏదైనా చేసి పెట్టమంటే చేసి పెడతాడు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇచ్చింది కదా, అందులో మీకు ఏమన్నా మీరు తీసుకున్నారా?
ఇప్పుడు చేస్తాం. ఇప్పుడు కొత్త కదా వచ్చింది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కేసీఆర్ కూడా 5 సంవత్సరాల వరకు ఏం చేయలేదు, తర్వాత చేసిండు కాబట్టి ఈయన కూడా చేస్తాడు మెల్లమెల్లగా.
అయితే నవీన్ యాదవ్ గెలుస్తారు అంటున్నారు.
గెలుస్తాడని మాకు ఆశ. అందరు అదకే సపోర్ట్ చేస్తున్నారు.
మీ సపోర్ట్ కూడా నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్కే గెలుస్తాడని 100% మాకు.
మన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మంచి పనులు కావాలి. ఎవరన్నా రాజకీయంలో ఉండని కానీ గెలవాలని మా కోరిక అండి. గెలిచిన తర్వాత మంచి పనులన్నీ అభివృద్ధి కోసం అందరూ తోడ్పడాలని రాజకీయ నాయకులను ధన్యవాదాలు చెప్తున్నామండి వాళ్ళకు.
నవీన్ యాదవ్ గారు ఎందుకు సార్?
కొంచెం మెజారిటీ ఎక్కువ అనిపిస్తుంది ఈసారి అని.
మెజారిటీ
ఈసారి ఆయనే వచ్చేటట్టున్నాడు పొజిషన్ చూస్తే. అందరు
ఇక్కడ ప్రచారాలు ఎలా జరుగుతున్నాయి?
బాగా జరుగుతుంది అందరి.
ఏ పార్టీ?
ఇదే రెండే పార్టీలు బాగా జరగ ఎక్కువ న్యూస్ కనబడట్లేదు వాళ్ళకి.
ఎందుకు బీజేపీ జరగట్లేదా?
టీఆర్ఎస్ కాంగ్రెస్ ఎక్కువ పబ్లిక్ కనబడుతుంది.
అయితే కాంగ్రెస్ ఎక్కువ నడుస్తుందని అంటారు.
కాంగ్రెస్ ఎక్కువ నడుస్తుంది ఈ మధ్యన.
ఇప్పుడు కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఇచ్చింది కదా, మీరు ఆ గ్యారంటీలు ఏమైనా తీసుకున్నారా?
గ్యారంటీలో సిలిండర్ ఇస్తుండు కదా, 500 మాఫీ చేసిండు కదా, రుణమాఫీ చేసిండు రైతులకు.
ఇంకా?
అంతే ఇక రెండుకు రెండు వచ్చినాయి. కరెంటు ఏదో యూనిట్ అని అన్నాడు కానీ అది ఇంకా సక్సెస్ కాలేదు.
అయితే నవీన్ యాదవ్ గెలుస్తారని మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు?
గెలుస్తాడని నేను నాకు నచ్చింది ఇస్తా.
ఓకే.
జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో జరుగుతున్న దాన్ని బట్టి మేము మా ఓటును, మా ఒక అమూల్యమైన ఓటును కారు గుర్తుకు వేసి కారు గుర్తు పార్టీని మన గోపన్నని గెలిపిస్తాము. ఇంతకుముందు గత 3 సార్లు కూడా తనే గెలిచాడు. ఈ బై ఎలక్షన్లు ఎందుకు వచ్చినాయంటే మన గోపన్న గారు ఆకస్మిక మరణం వల్ల బై ఎలక్షన్స్ వచ్చాయి. దీనికి ప్రజలందరూ కూడా తమ యొక్క అమూల్యమైన ఓటుని కారు గుర్తుకు వేసి భారీ మెజారిటీతో సునీత గారిని గెలిపిద్దామని మేమందరము ప్రతి ఒక్కరము జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరము ఐకమత్యంగా ఉండి మా యొక్క అమూల్యమైన ఓటును కారు గుర్తుకు వేసి గెలిపిస్తామని మేమందరము ఈ కష్టపడుతున్నాము.